ఓం సాయిరాం. షిరిడి సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. బాబాను భక్తితో పూజించి వారిని పూర్తిగా నమ్మినట్లయితే వారి ఆశీర్వాదాన్ని సరైన సమయంలో మనకు తప్పక అందిస్తారు. బాబానే స్వయంగా చెప్పారు, నమ్మితే నేనున్నాను మీకు, నమ్మకపోతే నేను మీకు లేను అని. మన కష్టాల్లో ఏదైనా క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు మనం బాబాను ప్రార్థిస్తాం. వారు మనల్ని కరుణించటం కొంత ఆలస్యమైతే మనం సందేహించటం మొదలు పెడతాం. అసలు బాబా మన ప్రార్థనను విన్నారా లేదా, ఇంకా ఎందుకు కరుణించలేదు అని అనుకుంటూ ఉంటాం. బాబా అన్నీ వింటూ ఉంటారు. వారు నిర్ణయించిన సమయానికి మనల్ని తప్పక కరుణిస్తారు. అసలు బాబాను నమ్మటం అంటే ఏంటి, ఎలా ఉండాలి, ఎలాగైతే మనం బాబా ఆశీర్వాదాన్ని పొందుతాం అని తెలియజేసేటువంటి ఒక భక్తురాలి కథను ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈవిడ ఇంకెవరో కాదు, సాయిబాబా వారి అంకిత భక్తురాలు రాధాకృష్ణమాయి గారు. బాబాపై ఈవిడకు అపారమైన నమ్మకం. బాబా ఒకసారి కుక్క ఎంగిలి చేసిన రొట్టెను తను కూడా కొద్దిగా తిని ఈవిడకు పంపిస్తే ఆవిడ కించెత్తు కూడా అనుమానించకుండా తనకు దొరికిన అదృష్టంగా మహద్భాగ్యంగా భావించి తింటారు. బాబా శరణులో ఉన్న ఆవిడ కూడా కొన్ని కష్టాలు పడ్డారు. బాబా వారి తిట్లు సహితం సహిస్తారు. కానీ బాబాపై నమ్మకాన్ని, విశ్వాసాన్ని కోల్పోరు. బాబా వారి ఆశీర్వాదాన్ని, రక్షణను ఎల్లప్పుడూ పొందారు. కథ ద్వారా మనం బాబాను నమ్మటం అంటే ఏమిటో ఎలాగో తెలుసుకుందాం. మన జీవితాల్లో భక్తిని, సహనాన్ని, నమ్మకాన్ని అవలంబించి బాబా ఆశీర్వాదాన్ని ఎల్లప్పుడూ పొందుదాం. రాధాకృష్ణమయ్య గారి నమ్మకానికి పరాకాష్ఠ అయినటువంటి ఈ కథను వివరంగా ఈ గురువారం సాయంత్రం 6 గంటలకు వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓం సాయిరాం.